మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఆల్ మూవీస్ లిస్ట్. ప్రాణం ఖరీదు, మనఊరి పాండవులు, తాయారమ్మ బంగారయ్య, కుక్కకాటుకు చెప్పుదెబ్బ, కొత్త అల్లుడు, I love you, Punathi Rallu, ఇది కథ కాదు, శ్రీరామబంటు, కోతల రాయుడు, అగ్ని సంస్కారం, కొత్తపేట రౌడీ, చండిప్రియ, ఆరని మంటలు, జాతర, మోసగాడు, పున్నమి నాగు, నకిలీ మనిషి, కాళీ, తాతయ్య ప్రేమలీలలు, లవ్ ఇన్ సింగపూర్, ప్రేమ తరంగాలు, మొగుడు కావాలి, రక్తబంధం, ఆడవాళ్ళు మీకు జోహార్లు, పార్వతీ పరమేశ్వరులు, తోడు దొంగలు, తిరుగులేని మనిషి, ప్రేమ నాటకం, న్యాయం కావాలి, ఊరికిచ్చిన మాట, రాణికాసుల రంగమ్మ, నలభై ఏడు రోజులు, శ్రీరస్తు శుభమస్తు, ప్రియ, చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ, ఇది పెళ్ళంటారా, సీతాదేవి, రాధా my darling, Tingurangadu, Patnam వచ్చిన పతివ్రతలు, బిల్లారంగ, యమకింకరుడు, మొండిఘటం, మంచు పల్లకి, బంధాలు అనుబంధాలు, ప్రేమ పిచ్చోళ్ళు. ప్లీజ్ లైక్, మోర్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.